Shri Rajarajeshwari జలాశయం అనగానే మిడ్ మానేర్ ముంపు గ్రామాలు ఇవన్నీ మనకు గుర్తుకు వస్తాయి. అయితే ముంపు గ్రామాలకు సంబంధించి 16 గ్రామాల ప్రజల త్యాగఫలమే ఈ మిడ్ మానేర్ జలాశయం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ జలాశయంకి సంబంధించి ఎంత కెపాసిటీ జల సామర్థ్యం గల టీఎంసీలో సామర్థ్యం ఉన్నది, ప్లస్ దీనికి సంబంధించిన వరద నీరు ఎంత చేరుతూ ఉన్నది, ఇన్ఫ్లో అవుట్ఫ్లో పరిస్థితి ఎలా ఉన్నది అనేది మనము News18 ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. మిడ్ మానేర్ జలాశయం ద్వారా 2,32,814 ఎకరాలకు ఈ ఆయకట్టు ద్వారా సాగునీరు అందుతుందని ఇంజనీరింగ్ శాఖ అధికారులు చెబుతున్నారు. మిడ్ మానేర్ జలాశయంకి సంబంధించి దీని కెపాసిటీ ఏంది, దీనికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దీని నీటి మట్టం సామర్థ్యం సంబంధించిన అంశాలను చెప్పండి.
దీని టోటల్ కెపాసిటీ 27.5 TMC. మొత్తం 25 గేట్స్ ఉన్నాయండి. ప్రస్తుతానికైతే 12,600 క్యూసెక్స్ ఎల్లంపల్లి నుంచి వస్తున్నాయి, అంటే లిఫ్ట్ ద్వారా, గాయత్రి పంప్ హౌస్ ద్వారా. కొంచెం ఫ్లడ్ కూడా ఉంది, 1600 అలా.
అంటే మిషన్ భగీరథ కావచ్చు, ఇప్పుడు అవుట్ఫ్లో ఏమన్నా ఉందా, ఇన్ఫ్లో ఎట్లా ఉంది?
అవుట్ఫ్లో అంటే ఓన్లీ మిషన్ భగీరథకి 14 క్యూసెక్స్ వెళ్తాయండి రోజు డైలీ, అది అంతే. ఇంకా అవుట్ఫ్లోస్ అయితే ఏవి లేవు, ఓన్లీ ఎవాపరేషన్ లాసెస్ ఉంటాయి, అదొక 20 క్యూసెక్స్.
మిడ్ మానేర్ జలాశయం నుంచి ప్రతిరోజు 40 క్యూసెక్స్ మిషన్ భగీరథ కోసం వెళ్తుందని అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం మిడ్ మానేర్ జలాశయం 16.7 టీఎంసీలు ఉందని, దీని కెపాసిటీ వచ్చేసి 27.5 టీఎంసీలుగా ఉందని అధికారులు వివరించారు. లోకల్ 18 ప్రత్యేకంగా. News18 Hari, Rajanna Sircilla జిల్లా నుంచి.